ఇక్కడ భారతదేశ రాజ్యాంగం అమలు అవుతుందా లేదా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ప్రత్యేకంగా ఒక రాజ్యాంగం రాశారా జర్నలిస్టులు వాళ్ళకి వ్యతిరేకంగా రాయకూడదు జర్నలిస్టులు వాళ్ళకి వ్యతిరేకంగా రాస్తే ఒడ్డును బాధనట్టు బాధతాము చిరక బాధతాము అని జగన్మోహన్ రెడ్డి గారి రాజ్యాంగం చెప్తుందా ప్రతిపక్షాలన్నీ ఎవరే కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయకూడదు పోరాటం చేయాలని చూస్తే ఒక కర్ఫ్యూ వాతావరణం లాగా మేము సృష్టిస్తాము పోలీసులను మా బంటులాగా వాడుకొని పోలీసులను మా కుక్కల్లోగా వాడుకొని మిమ్మల్ని ఎక్కడెక్కడ ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్ చేస్తామో అన్నది జగన్మోహన్ రెడ్డి గారి రాజ్యాంగం చెప్తుందా ఇది ఎక్కడే అన్యాయం అని అడుగుతున్నాం వేల మంది కాంగ్రెస్ పార్టీ నాయకులైతేనేమి కార్యకర్తలైతేనేమి ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది చెలో సెక్రటేరియట్ అన్నది ప్రశాంతంగా హింస లేని మార్గం ఒకటి ఎంచుకొని ప్రశాంతంగా మేము నిరసన తెలియజేయాలనుకుంటే అది కూడా నియంత్రించడం ఎంత మటుకు సబబు ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలకు గాని జర్నలిస్టులకు గాని మాట్లాడే హక్కు లేదా స్వేచ్ఛ అనేది మాట్లాడే రైట్ టు స్పీచ్ అనే స్వేచ్ఛ ఆంధ్రప్రదేశ్ లో లేదా ఇదేమన్నా భారతదేశమేనా లేకపోతే ఆఫ్ఘనిస్తానా మీరేమైనా తాలిబాన్లా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది రాత్రికి రాత్రి మేము ఇక్కడికి చేరుకోంగానే మొత్తం ఈ మొత్తం ఏరియానంతా కర్ఫ్యూ వాతావరణం లాగా సృష్టించారు అసలు కార్యకర్తలు ఎవరి రానివ్వలేదు పొద్దున్న నుంచి ఎంతమంది వీలైతే మంది ఎవరికి వచ్చినట్టు వచ్చినట్టు వాళ్ళని ఎక్కడికక్కడ అరెస్టు చేస్తున్నారు గత రెండు రోజులుగా ఈ కార్యక్రమం జరగబోతుందని తెలిసి రెండు రోజుల నుంచి పోలీసులు హై అలర్ట్ లో ఉండి మా వాళ్ళని నియంత్రించారు ఇది ఎక్కడే అన్యాయం అని అడుగుతున్నాం అసలు మేము చేసిన తప్పేంటి మేము చేసిన పాపం ఏంటి మేమేమైనా గుండాలమా మేమేమైనా దొంగలమా బందిపోట్లమా టెర్రీస్టులమా మమ్మల్ని నియంత్రించాల్సిన అవసరం ఏమొచ్చింది ప్రభుత్వానికి